మహిళలందరికీ కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పినారు. కానీ ఇచ్చిర్రా అమ్మా? మిమ్మల్ని అడుగుతున్నాం, ఎవరికైనా ఇక్కడ రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నారు, వచ్చినాయా? కరెంటు ఫ్రీ అన్నారు, వస్తుందా? ఉన్న కరెంటే పోయిందా లేదా? కాబట్టి ఆడకూతుర్లకు డిగ్రీ చదువుతున్న వాళ్ళకి కానీ స్కూటీలు ఇస్తా అన్నారు, ఇచ్చినారా? కాబట్టి అమ్మ మీ అందరు కూడా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అందరినీ కూడా మోసం చేస్తుందో అదే విధంగా కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, ఇచ్చిర్రా అని అడుగుతున్నా. కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కటి కూడా మీ అందరినీ మోసం చేసిర్రు. ఈ రోజు మీ అందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకొని గడ్డకెక్కినారు, కానీ మీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేయాలి. తిరిగి మనము అదే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామనుకో, మేము ఏమి ఇవ్వకున్నా వీళ్ళు మాకే వేస్తుర్రు కాబట్టి మేము ఇట్లనే చేస్తామంటారు. కాబట్టి మీ అందరు కూడా పెద్ద ఎత్తున బీసీ బిడ్డ అయిన మన క్యామ మల్లేశన్న గారిని, మన ఇంటి మనిషి, మన కుటుంబ మనిషి, మన బడుగు బలహీన వర్గాలకు చెందిన మనిషి, మన ఇంటి మనిషిని మనం గెలిపించుకోవాలి. పొద్దున్న లేస్తే మీ అందరికీ కూడా ఇక్కడనే షేర్గూడెంలో అందుబాటులో ఉండి మీ అందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ నెల పదమూడు తారీఖున పెద్ద ఎత్తున మీ అందరు కూడా కారు గుర్తు పైన ఓటేసి క్యామ మల్లేశన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కారు గుర్తుకే, కారు గుర్తుకే.